అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. muslim ఐక్యవేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఖలీల్ సయ్యద్. సహోదరులారా, ఈరోజు నేను ఈ వీడియో నేను వీడియో ఎందుకు చేస్తున్నానంటే, రేపు ఆగస్టు ఐదవ తేదీ వక్ఫ్ బోర్డ్ ఆస్తులను కాజేయడానికి ఒక సవరణ బిల్లు కేంద్ర ప్రభుత్వం తెస్తున్నది కాబట్టి దీనిపై మేము ఇప్పుడు muslim ఐక్యవేదిక ద్వారా స్పందించి స్పందిస్తున్నాము. ఎందుకంటే సాయుధ బలగాలు మరియు రైల్వే శాఖ తర్వాత మూడో అతిపెద్ద ఆస్తి భారతదేశంలో తొమ్మిది లక్షల ఎకరాలు ఉన్న వక్ఫ్ ఆస్తులను దాన్ని అన్యాక్రాంతం కాకుండా కాపాడతారని మేము ఇంతకుముందు ప్రతి ఒక్కరికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి మరియు అప్పట్లో ఉన్న ముఖ్యమంత్రికి మేము మా మా ఆస్తులని కాపాడండి అని చాలా వీడియోస్ చేశాము. మరియు మన ఇద్దరి దగ్గర, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గర కానీ మరియు ఇంతకుముందు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దగ్గర కానీ మేము వాళ్లకు ప్రశ్నిస్తూనే ఉన్నాము. ఈరోజు ఈ సవరణ బిల్లు మాకు కుదుస్తు కుదించడానికి సవరణ బిల్లు అంటున్నారు. మా మాకు అన్యాయం జరుగుతుందని మేము గళం విప్పుతున్నాం. ఎందుకంటే చూడండి, ఈరోజు పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఆ రోజు ఇంగ్లీషు ఇంగ్లీషు పరిపాలనలో అన్యాయం జరుగుతుందని ఒక దేశంలోనే సంక్షేమ పథకాలు మన muslim సమాజానికి చేరాలనే ఆ రోజు ఒక ఆస్తి రూపంలో మాకు దానాదత్త చేసిన మా పెద్దలు మా పెద్దలు ఈ ఆఫ్ వక్ఫ్ ఆస్తులను ఈరోజు మేము ఎట్టి పరిస్థితుల్లో దీన్ని కాపాడుకునేటందుకు, ఎందుకంటే బీజేపీ భారతీయ జనతా పార్టీ ఏ బిల్లు తెచ్చినా అది muslim వ్యతిరేక బిల్లు కాబట్టి వాళ్ళు ఇంతకు ముందే తెస్తాము అని చెప్పారు. అందుకే మేము ఆ రోజు కూడా ఇక్కడున్న రెండు పార్టీలకు రిజర్వేషన్ మూలంగా కానీ మరియు వక్ఫ్ ఆస్తులు రక్షణలు కానీ ఇద్దరి దగ్గర మాట తీసుకున్నాం. మా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ అందరి దగ్గర, మన పవన్ కళ్యాణ్ కుమార్ పవన్ కళ్యాణ్కు కూడా మేము మా మాకు మాకు రక్షణ రక్షణ ఇవ్వవలసిందిగా ప్రతి ఒక్కరికి మేము ఆ రోజు ఆ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలిపాము. కాబట్టి ఇన్షాల్లా మేము ఈ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా రేపు అదే బిల్లుకు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ మరియు జగన్మోహన్ రెడ్డి కానీ, ఎందుకంటే గవర్నమెంట్ పార్లమెంటులో అధిక బలం బలం గల మన చంద్రబాబు నాయుడు మరియు రాజ్యసభలో బలం గల మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు దీన్ని వ్యతిరేకించి ఈ ఈ బిల్లును వ్యతిరేకించి ముస్లింలకు దగ్గరవుతారా లేదా దీని ఒక నష్టము మీరు స్థానిక ఎన్నికల్లో తీసుకుంటారా అని మీ చేతులలో ఉన్నది. కాబట్టి మీ ముస్లిం సమాజం ఎందుకంటే చాలా అన్యకాంతమైన వక్ఫ్ ఆస్తులనే రక్షణ చేసుకోలేక మేము ఒక చోట చేరలేక చాలా నష్టపోతూ వచ్చాము. కాబట్టి ఇక నష్టపోయేది ఉండదు. ఆ బిల్లుగిన మీరు వ్యతిరేకంగా వ్యతిరేకంగా ఓటు వేసి దాన్ని తోసిపుచ్చకపోతే మా నిరసనలు ఉంటాయి, మా దీక్షలు ఉంటాయి. ఎలాగైతే మేము ఎన్ఆర్సీ రూపంలో దీన్ని వ్యతిరేకించామో ఎన్ఆర్సీని, అదే రూపంలో వక్ఫ్ ఆస్తులో ఈ సవరణను తప్పకుండా మేము వ్యతిరేకిస్తానని ప్రతి సహోదరుడికి తెలుపుతున్నాను. ఓ ముస్లిం సమాజమా, ఇప్పుడు ఈ ఆస్తి నీది, ఈ ఆస్తి దోచుకోవడానికే ఈ సవరణ బిల్లు తెస్తున్నారు. కాబట్టి ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో మేము ఒక్కటి కాకపోతే మా దగ్గర ఉన్న ఆస్తి కూడా ఈ వక్ఫ్ ఆస్తి, ఇది బీదవారి కోసం వచ్చిన ఆస్తి కాబట్టి దీని రక్షణ లేకుండా పోతుంది. కాబట్టి ప్రతి ముస్లిం సహోదరుడు ఈ నా చిన్న వీడియోని ప్రతి మా సమాజానికి నష్టం జరుగుతుందని మీరందరూ చేర్పిస్తారని నేను ఆశిస్తూ ఈ వీడియో చేస్తున్నాను. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.